Hi hello friends, welcome back to Nisanth 2021 vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ అనమాట. 3:30 ఆ టైంలో ఫుల్గా మబ్బాయిస్ అయితే ఫుల్ వర్షం అయితే పడిపోయింది అనమాట. వర్షం తర్వాత మేడ మీదకి వెళ్ళి చాలాసేపు టైం స్పెండ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వర్షం తర్వాత చూస్తే చుట్టూను ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అదే కాకుండా మాకు కొండ ఎదురుగా ఉంటుంది అనమాట. దానివల్ల ఇంకా అందంగా కనిపిస్తాయి. నాకు దూరంగా ఒక దగ్గర అయితే సూర్యుడు అస్తమిస్తున్నట్టు కనిపించింది అనమాట. అది చాలా అంటే చాలా బాగుంది. అంత వర్షంలో అంత మబ్బులో కూడా. వర్షం పడిందంటే చాలు చెట్లుకున్న పువ్వులు ఇంకా మరీ అందంగా కనిపిస్తాయి. నాకు అవంటే ఇంకా చాలా ఇష్టం ఫోటోలు వీడియోలు తీయడం అంటే. ఎక్కువసేపు అయితే ఆస్వాదించలేదు లేదు, ఎందుకని మా పిల్లలు గోల గోల చేస్తున్నారనమాట, అమ్మాయి ఎక్కడ అమ్మాయి ఎక్కడని. వాళ్ళని తీసుకెళ్దామంటే వాళ్ళు అటు పరిగెట్టి ఇటు పరిగెట్టి ఎక్కడ దెబ్బలు తగిలించుకుంటారని చెప్పేసి నేను ఒక్కదాన్ని వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ కిందకైతే వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంది. వచ్చిన తర్వాత వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా, ఏమైతే లేవు ఇంటికాడ, అప్పటికప్పుడు ఏం తినాలనిపిస్తుంది. నాకు ఇలా మిల్ మేకర్ కర్రీ అంటే చాలా ఇష్టం. మా పిల్లలకు కూడా అప్పుడప్పుడు తింటారు. ఈ మధ్యన అయితే అవాయిడ్ చేస్తున్నారు, కానీ నాకు మిల్ మేకర్లు చేసుకొని తినాలనిపించింది అనమాట. వేడివేడిగా తినాలనిపిస్తుంది. చాలామందికి పకోడీ, మొక్కజొన్న పత్తులు ఇవి ఏవో ఉంటాయి. కాకపోతే కరెక్ట్గా టైంకి మనకు అందుబాటులో ఉండేదంటే నాకు మిల్ మేకర్లే ఉన్నాయన్నమాట. పకోడీ అయినా ఇంకేమైనా చేద్దాం అనుకున్నాను. అవన్నీ అంటే చాలా టైం అయిపోద్ది, సాసులు అవి వేయాలి, మా పిల్లలు ఎందుకులే అని చెప్పేసి నేను ఇలా కర్రీలా ప్రిపేర్ చేస్తాను. మామూలుగా టైంలో అయితే మా పిల్లలు తింటారని చెప్పేసి నేను అసలు మసాలా అయితే యూజ్ చేయను. కాకపోతే నాకు గుర్తు లేదు అసలు, నాకే అనుకున్నానే నేనైతే మసాలా కూడా గరం మసాలా వేస్తాను. అది కూడా వేయను మా పిల్లలకి, ఎందుకంటే ఎండాకాలం కదా వేడి చేసేస్తుంది అని చెప్పేసి. సూపర్ కంటే సూపర్గా వచ్చిందనమాట. ఇలా నాలాగా ఎవరు క్లైమేట్ని ఆస్వాదించే వాళ్ళు ఉన్నారో చెప్పండి మీరు. వర్షం పడితే సూపర్గా అయితే ఉంటుంది చుట్టూ చూస్తే. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. కాకపోతే మా పిల్లలు ఆస్వాదించనీరు ఒక్కోసారి అయితే. I hope నేను తీసిన వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి.